హలో అండి, నమస్తే. చూడండి బ్రహ్మకమలాలు ఎంత బాగా పూసాయో, అసలు చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. అసలు ఒక్క మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ పూసాయో. అండ్ ఇప్పుడు ప్రజెంట్ సీజన్ వర్షం పడితే చాలా పూస్తాయండి. వీటిని కొంచెం కాస్త నీడగా ఉన్న, అంటే షేడెడ్ ప్లేసెస్లో పెట్టాలి, మరీ ఎండ డైరెక్ట్గా తగిలే ప్లేసెస్లో కాకుండా. జనరల్గా ఏ పువ్వు అయినా కొమ్మకు పూస్తుంది, కానీ ఈ పువ్వు మాత్రం ఆకుకు పూస్తుంది. చూడండి, మీరు వీడియోలో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి ఎంత బాగా ఉన్నాయో, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. ఇవి రాత్రిపూట పూస్తాయి. సో చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా ప్లెజెంట్గా. అలాగే ఈ మొక్క యొక్క ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, కేవలం ఒక ఆకుని మట్టిలో పాతినట్లయితే అదొక పెద్ద మొక్కగా అవుతుందంట. సో మీరు కూడా ఒక ఆకుని తెచ్చుకొని ఈ మొక్కనైతే పెంచుకోండి. అలాగే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఫుల్ వీడియోలో ఈ మొక్కను ఏ విధంగా పెంచుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఫుల్ వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. Thank you for watching. First time మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ప్లీజ్ do subscribe.